తలపుల తలుపులు. ఆలోచనల నటకకెక్కించి నా తలపుల తలుపులు మూశాను. అంతరంగంలో అలజడి ఆగిపోయింది. అలజడి నాకు అలవాటని నేను అనుకున్నాను. ఇక నిశ్శబ్దం నన్ను నిర్జిస్తుంది, నేను లుప్తమవుతాను. భయం భారమై బయటికి రాగానే నేను కరిగి పరుగులెడుతూ పరుచుకున్నాను. విరులు విరులుగా విశ్వమంతా విస్తరించాను. నీరవ విశాలంలో సన్నగా సామగానం లేని నా వీణులకు వినిపించింది. ఓం ఇత్యేకాక్షరం ఇదం, ఓం ఇత్యేకాక్షరం. ఎప్పుడో వేదంలో విన్నాను. ఇప్పుడు ఆ వేదమే నేనైనాను. అంతరంగంలో అహం లేదు. వాదనలు వేదనలు సంవేదనమై నాకు నేనే సాక్షినైనాను. ఆహా, ఆశ్చర్యం! ఇంత నేను ఎంత నేనైనాను? తలపుల తలుపులు మూస్తే అలజడి గానమవుతుందా?